నెల్లూరు బారాషహీద్ దర్గాలో ఈ నెల 17వ తేదీ జరగబోయే రొట్టెల పండుగకు లక్షలాది మంది భక్తులు విచ్చేయడం జరుగుతుందని ఈ సందర్భంగా జనసేన పార్టీ నాయకులు నెల్లూరు నగర అధ్యక్షులు సుజయబాబు ఆధ్వర్యంలో బారాషహీద్ దర్గా పనుల ఏర్పాట్లను పరిశీలించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ ఈ సంవత్సరం దర్గాకు భక్తులు 20 లక్షలకు పైగా వస్తారని ఆశిస్తున్నారని, అందుకని ఏర్పాట్లు అద్భుతంగా చేస్తున్నారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకురాలు ఆలియా మరియు జనసేన కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొని పరిశీలించడం జరిగింది. అనంతరం నగర అధ్యక్షులు సుజయబాబు మరియు ఆలియా మీడియాతో మాట్లాడారు. నెల్లూరు బారాషహీద్ దర్గాలో ఈ నెల 17వ తేదీ జరగబోయే రొట్టెల పండుగకు లక్షలాది మంది భక్తులు విచ్చేయడం జరుగుతుందని ఈ సందర్భంగా జనసేన పార్టీ నాయకులు నెల్లూరు నగర అధ్యక్షులు సుజయబాబు ఆధ్వర్యంలో బారాషహీద్ దర్గా పనుల ఏర్పాట్లను పరిశీలించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ ఈ సంవత్సరం దర్గాకు భక్తులు 20 లక్షలకు పైగా వస్తారని ఆశిస్తున్నారని, అందుకని ఏర్పాట్లు అద్భుతంగా చేస్తున్నారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకురాలు ఆలియా మరియు జనసేన కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొని పరిశీలించడం జరిగింది. అనంతరం నగర అధ్యక్షులు సుజయబాబు మరియు ఆలియా మీడియాతో మాట్లాడారు.
మన సొంత పనిలాగా తీసుకొని చేయాలి ఖచ్చితంగా. ఈసారి ఈసారి అలా మార్చకుండా 17వ తారీఖు నుంచి నెల్లూరు నగరంలో బారాషహీద్ దర్గా దగ్గర రొట్టెల పండగ ప్రారంభోత్సవం. ఈ రొట్టెల పండగకి కాను ఏర్పాట్లన్నీ పర్యవేక్షించేదానికి నెల్లూరు నగర జనసేన పార్టీ తరఫున ఈరోజు మేమందరం ఇక్కడికి రావడం జరిగింది. అదేవిధంగా మనం ప్రభుత్వంలోకి రాగానే స్టేట్ ఫెస్టివల్, మొట్టమొదటి ఫెస్టివల్ ఈసారి రొట్టెల పండుగ నెల్లూరు ఈసారి రావడం, అదేవిధంగా ఈ ప్రభుత్వం టెండర్లకి పిలవడం, వాళ్ళందరూ దగ్గర దగ్గర ఇక్కడ మొత్తం అన్ని పనులకు గాను 3,01,36,000 రూపాయలకి టెండర్లు పాడుకొని కాంట్రాక్టర్లు ఇక్కడ పనులు చేయడం ప్రారంభించారు. ఈ పనులని ఇప్పుడే ఇక్కడ పర్యవేక్షించడం జరిగింది. ఒక 5 రోజుల క్రితం నెల్లూరు జిల్లా మంత్రివర్యులు నారాయణ గారు, రామనారాయణ రెడ్డి గారు, అదేవిధంగా ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అధికారులందరినీ పిలిచి ప్రెస్ మీట్లో ఈరోజు ఇక్కడ జరుగుతున్న పనుల గురించి వాటన్నిటి గురించి వివరించారు. అదేవిధంగా టెండర్లు వేశారు. అవన్నీ కూడా సక్రమంగా పనులు జరుగుతున్నాయా లేదా అని జనసేన పార్టీ తరఫున ఇప్పుడే వచ్చి పరిశీలించడం జరిగింది. ఎందుకంటే క్రితం గవర్నమెంట్లో వాళ్ళు ఎన్నిసార్లు 5 సార్లు పనులు చేసినా ఇంకా ప్రతిసారి కొత్తగానే రావడం నిజంగా సిగ్గుపడాల్సిన విషయం. అదేవిధంగా ఈసారి అటువంటి చర్యలేమీ జరగకుండా ఇప్పుడే ప్రతి ఘాట్ని పరిశీలించాం, అదేవిధంగా మసీదుని పరిశీలించాం. అదేవిధంగా బారాషహీద్ దర్గా వద్ద ఇక్కడ నమాజ్ చేసుకునేదానికి ప్రత్యేకంగా ముజూలు ఏర్పాటు చేయడం కూడా జరిగింది. వాటిని కూడా పర్యవేక్షించొచ్చాం. అదేవిధంగా ఇక్కడ వాష్రూమ్లు కూడా పర్యవేక్షించొచ్చాం. మహిళలకు సపరేట్గా, జెంట్స్కి సపరేట్గా ఇక్కడ కూడా బాత్రూమ్లన్నీ కూడా నిర్మిస్తూ ఉన్నారు. అదేవిధంగా క్రిత ప్రభుత్వంలో పోయిన టైల్స్ను కూడా ఈసారి అన్నింటినీ నాణ్యమైన వస్తువులతో ఈసారి నిర్మాణం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇది రాష్ట్ర పండగ. 2014లో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఈ పండుగని రాష్ట్ర పండుగ గుర్తించారు. 2014లో 4 లక్షల మంది వచ్చిన ఈ ప్రాంతానికి 2022-23 వచ్చేసరికి సుమారు 20 లక్షల మంది దేశ విదేశాల నుంచి రొట్ల పండుగకు వచ్చి మత సామరస్యానికి ప్రతీకగా అందరూ ఇక్కడికి వచ్చి రొట్లను పట్టుకోవడం, వారి కోరిక తీరిన తర్వాత వచ్చి రొట్లను వదలడం ఇది ఆనవాయితీగా మారింది. ఇది ఖచ్చితంగా పోయినసారి 2018లో పవన్ కళ్యాణ్ గారు కూడా ఇక్కడికి వచ్చి రొట్టె వదలడం జరిగింది. జనసేన పార్టీ తరపున కూడా నెల్లూరు నగర జనసేన పార్టీ తరపున పవన్ కళ్యాణ్ గారికి ఆహ్వానం అందించాం. ఆయన కూడా వచ్చే సూచనలు ఉండొచ్చని చెప్పి అనుకుంటున్నాం. అదేవిధంగా రానున్న రోజుల్లో కూడా ఇంకో 10 రోజులు ఉంది. ఈ 10 రోజుల్లో కూడా మేము ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి పరిశీలన చేసుకొని, అదేవిధంగా శ్రీధర్ రెడ్డి గారు, అదే నారాయణ గారు కమిటీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది, దర్గా కమిటీ. ఆ దర్గా కమిటీ ఆధ్వర్యంలో మరోసారి కూడా ఇక్కడ పండగ జరిగేంత వరకు పర్యవేక్షణకి జనసేన పార్టీ వస్తూ ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ.
మా నగర అధ్యక్షులు వచ్చి ఇక్కడ పనులు ఏ విధంగా జరుగుతున్నాయి, ఎంతవరకు పనులు జరిగాయి, ఇంకా ఎంత బ్యాలెన్స్ ఉన్నాయి, ఇవి త్వరగా చెయ్యాలి. గత ప్రభుత్వం లాగా ఈ ప్రభుత్వం ఉండకూడదు. ఈ ప్రభుత్వం ప్రజల చేత నిర్మించిన ప్రభుత్వం కాబట్టి ప్రజలు ఎక్కడ ఇబ్బంది పడకూడదు అని చెప్పి మేము ముందుగానే జనసేన పార్టీ తరఫున మా నగర అధ్యక్షులు సుజయబాబు అన్నతో కలిసి మేము ఈరోజు రావడం జరిగింది. గతంలో కూడా మేము మా పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి కావాలని మేము రొట్టి వదలడం జరిగింది. ఉమ్మడిగా మేము గవర్నమెంట్ స్థాపించి ఉమ్మడిగా మేము ప్రభుత్వాన్ని నిర్మించాం కాబట్టి ఈ ప్రభుత్వంలో మేము రొట్టి మేము కోరిన కోరికలు తీర్చిన ఈ రొట్టెల పండుగ సందర్భంగా మేము మళ్ళీ రొట్టి వదలడం జరుగుతుంది.